KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
CPI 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 CPI. పేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే, పేదలకు ఇళ్ల
ఎత్తినా రా, ముందర ముందర రమ్మను.
పార్టీ జిల్లా సమితి ఆధ్వర్యంలో మన బత్తలపల్లిలో నిరుపేదలైన ఇండ్లు, ఇండ్ల స్థలాలు లేని మరి ఆ పేదలందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి ఈరోజు మనం చూస్తున్నాం, గతంలో వైసీపీ ప్రభుత్వము 30 లక్షల ఇండ్లు కట్టించినామని చెప్తున్నాడు ఆయన. అంతకుముందు మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఎన్టీఆర్ లేదంటే జగనన్న కాలనీ అని ఒక ఆయన, ఇట్లా రకరకాల పేర్లతో ఏం చెప్పినా ఇప్పటికీ వేలాది మంది, లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు, ఇండ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు. మరి ఇది ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గమనించాలా, వెంటనే తక్షణం స్పందించి ఈ భూమి చాలా ఉపయోగపడేది. ఏది మొత్తం అంతా కూడా రోడ్ సైడ్ ఉంది, మన ఈ ఇండ్లు ఇళ్ల స్థలాలు పేదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తక్షణం దీంట్లో కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఏదో ఈరోజు జెండా బాతిపోయేది కాదు, ఇండ్ల స్థలాలు ఆక్యుపై చేసేది కాదు.
బత్తలపల్లి మండలంలో 401 సర్వే నంబర్లో 1900 పైబడినటువంటి దాదాపు 20 ఎకరాల పొలం. ఇది నిడిమామిడికి సంబంధించినటువంటి మఠానికి సంబంధించినటువంటి పొలం. గత 20 సంవత్సరాల నుంచి 16-17 సంవత్సరాల నుంచి కొంతమంది వ్యక్తులు కొంతమంది పొలం చేసుకుంటా ఉన్నారు. మరికొంతమంది దీన్ని నకిలీ డాక్యుమెంట్ల రూపేణా తప్పుడు రిజిస్ట్రేషన్స్ను పొంది ఉన్నారు. వాటిని 1B రూపంలో కూడా ఎక్కించుకున్నారు. అంటే ఈ భూమిని కాజేశారు. కాజేస్తే గత ఎమ్మెల్యే తన అనుయాయులు కాజేస్తూ ఉంటే వీటికి కాపలా డాగ్ అంటే వాచ్ డాగ్ ఉద్యోగం చేశాడు. గతంలో ఇదే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తహసీల్దార్ కార్యాలయం ముందు దాదాపు 1000 మంది పైబడి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాం. వందల పదుల ఎకరాలు, వందల ఎకరాల భూములు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాయకుల పేర్లతో ఎక్కించుకుంటా ఉన్నారంటే 3 రోజుల కాలంలోనే అప్పుడు ఒక ఎంక్వైరీ జరిపి తహసీల్దార్ గారిని సస్పెండ్ చేశారు. అప్పటి నుంచి తంతు జరుగుతూ ఉంది. మా పార్టీ కార్యకర్తలు కూడా మరి గూళ్ళూరు పక్కనే ఉన్నటువంటి మరి బాగేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నిడిమామిడి మఠానికి సంబంధించినటువంటి మఠాధిపతిని కలిసి వచ్చారు. మా కాటమయ్య, కేశవరెడ్డి వీళ్ళంతా పోయి, వెంకటేష్ గారు వీళ్ళు. అక్కడ మఠాధిపతి చెప్తా ఉన్నాడు, మేము ఎక్కడ భూములు అమ్మలేదు, ఇవన్నీ కూడా నకిలీ డాక్యుమెంట్లు సృష్టించుకున్నారు. మరికొంతమంది పెద్ద మనుషులు కర్ణాటక మంత్రుల చేత ఫోన్లు చేపించి ఈ భూమి తమకు కావాలని చెప్పి అడుగుతా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాడు ఆయన. అంటే ఒకవైపు మొన్నటిదాకా పరిపాలన కొనసాగించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుయులు ఒకవైపు, మరోవైపు మరో గ్రూపు ఈ భూమి తమకు కావాలని చెప్పి మరో గ్రూపు. ఈ రకంగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేదలందరినీ కూడా సమీకరించి మరి ఇళ్ల స్థలాలు, నివేశ స్థలాలు లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క భూమిని పంచిపెట్టాలనేటువంటి సదుద్దేశంతోనే వీటిలోకి రావడం జరిగింది. ఏదైతే ఇటీవలి కాలంలోనే ఎమ్మెల్యేగా ఎన్నికై మరి ఆరోగ్యశ్రీ శాఖ మంత్రిగా ఎంపికైనటువంటి సత్యకుమార్ గారికి కూడా చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో అనేక భూములు కబ్జాకు గురై పేదల భూములన్నీ లాక్కున్నారు. ఉన్నతమైనటువంటి వ్యక్తులంతా కూడా పేదల భూములు కాజేశారు. వాటికి పేద ప్రజలకు పంపిణీ చేసేందుకు, పంచేందుకు మీరు కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా కోరుతూ, భవిష్యత్తులో దీన్ని అన్ని రకాలుగా పోరాట రూపేణా, లీగల్ రూపేణా, లేదంటే అన్ని ఉద్యమ రూపేణా ఇది పేద ప్రజలకు పంపిణీ చేసేంత వరకు కూడా.